చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
Max Society house number five one seven six. ఏడున్నరకి ఇంటికి తాళాలు వేసి మా బాబు బయటకు వచ్చాడు. నేను బయటకు ఉన్నాను. వచ్చి పదకొండింటికి వచ్చి చూసేసరికి తాళాలు పగలగొట్టి లోపల సామాన్లన్నీ చల్లాచెదురుగా పడేసి అన్ని ఇవే సౌండ్ బాక్స్, కొన్ని ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్, కొంత అమౌంట్ ఉంటే తీసుకుని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వెళ్ళిపోయారు. తాళం పగలగొట్టలేదు, తాళం తీశారు, వేసి పెట్టించారు. వచ్చేసరికి గొళ్ళెం తీసింది ఏంటా అని కంగారు పడి అది ఫోటోలు తీసి ఫస్ట్ ఫోటోలు తీసుకుని చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలిస్తే వాళ్ళు అందరూ కలిసి పోలీసులు ఇన్ఫార్మ్ చేశారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.